గత ప్రభుత్వపు అరాచకాలు అంతా ఇంతా కాదు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్లుగా తండ్రి పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన ఒక మేధావి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ప్రభుత్వ భవనాలను కూల్చిన, అన్నా క్యాంటీన్ను ఆపేసిన, అంతటితో ఆగకుండా అక్రమ కేసులతో నారా చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసిన ఒక చేతకాని ప్రభుత్వం. ఏపీ ఫైబర్ గ్రిడ్ పేరుతో తప్పుడు కేసులు పెట్టి చంద్రబాబు నాయుడును జైల్లో పెట్టినందుకు నిరసన తెలిపిన టీడీపీ నాయకులతో పాటు కేబుల్ ఆపరేటర్లను అన్యాయంగా అరెస్టు చేశారు. ఫైబర్ గ్రిడ్లో జరగని అక్రమాలను చూపిస్తూ నారా చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్లపై పెట్టిన తప్పుడు కేసులకు నిరసన తెలియజేస్తున్న ఆంధ్రప్రదేశ్ Cable Operator Joint Action Committee రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరుమాల్ మధుబాబును మెడపట్టి లాక్కెళ్లిన దృశ్యం. కట్టలు తెంచుకున్న కోపం. కేబుల్ ఆపరేటర్లు తమ స్వంత డబ్బును సైతం ఖర్చు పెట్టి నిజాయితీ కలిగిన, నిబద్ధత కలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నారు.